రాష్ట్రంలో double bedroom ఇళ్లకు సంబంధించి ఊహించని గోల్మాల్ అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. గూగుల్ పే ద్వారా పర్సంటేజీ వసూలు, double bedroom ఇల్లు ఇక్కడ బిల్లు జారీలో ఓ అధికారి చేతివాటం కూడా చూపించడం జరిగింది. బిల్లు చెల్లింపులకు ఒక శాతం లంచం కావాలని డిమాండ్ చేసి గూగుల్ పే ద్వారా తీసుకున్న ఓ అధికారి ఎమ్మెల్యే ఆగ్రహంతో తిరిగి చెల్లించినట్లు తెలిసింది. గత కొన్ని రోజులుగా ఏసీబీ అధికారులు వివిధ శాఖల్లో పనుల కోసం లంచం తీసుకుంటున్నట్లు అధికారులు అయితే రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటూ ఉన్నారు. ఇంకోవైపు అధికారులు కొత్త కొత్త పద్ధతులు అవలంబిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో double bedroom ఇళ్ల నిర్మాణం చేపట్టిన వారిలో బిల్లులు రాని వారు చాలామంది ఉన్నారు. కొందరికి రెండేళ్లుగా రాలేదు. వడ్డీలకు తెచ్చి పనులు చేయించమని బిల్లులు రాక చాలా ఇబ్బందులు పడుతున్నాను అన్నారు. ప్రభుత్వ ఉన్నతాధికారులు మంత్రుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇటీవల ప్రభుత్వం కొన్ని నియోజకవర్గాల్లో చేసిన పనులకు నిధులు విడుదల చేసింది. ఇందులో భాగంగాన మనకు కొన్ని ప్రాంతాల్లో ఈ బిల్లులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. అయితే ఈ బిల్లులకు సంబంధించి బిల్లులు విడుదల చేసేందుకు గూగుల్ పే ద్వారా లంచం తీసుకున్న అధికారి తిరిగి చెల్లించినట్లయితే తెలుస్తుంది. సో కొంతమంది అయితే ఇలా చేశారన్నమాట. అయితే double bedroom ఇల్లుకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా double bedroom ఇల్లు పంపిణీ చేస్తారా చేయరా అని చెప్పేసి అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే double bedroom ఇల్లు పంపిణీ అయితే ప్రజెంట్ అయితే ఆగిపోయిందనమాట. double bedroom ఇల్లు పంపిణీని అయితే ఆపేసి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది నాలుగున్నర లక్షల ఇల్లు కట్టడానికి అయితే ఆల్రెడీ సన్నాహాలు అయితే చేసింది. దీనికి సంబంధించి నిధులు కూడా అయితే విడుదల అయితే చేయడం జరిగింది. తొందరలోనే దీనికి సంబంధించి ఒక్కొక్కరికి నాలుగు లక్షల చొప్పున అయితే ఇస్తారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేటు.